ప్రకటించాలి, ప్రకటించాలి. జిందాబాద్, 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 జిందాబాద్.
సిపిఎస్ విధానాన్ని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత.
ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికుల పెన్షనర్ల సమస్యలు వెంటనే. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షన్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్, జిందాబాద్.
సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని రద్దు చేయాలి. సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని చెల్లించాలి. పెండింగ్ బకాయిలను వెంటనే.
ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను, ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను.
We want justice. We want justice. We want justice. We రక్షించాలి ప్రభుత్వం ఉండి వైఖరి. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత.
వర్ధిల్లాలి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల ఐక్యత. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికుల, పెన్షనర్ల సమస్యలు వెంటనే. సమస్యల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పరిష్కరించాలి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికుల, పెన్షనర్ల సమస్యలు వెంటనే చెల్లించాలి. అన్ని రకాల బకాయిలను వెంటనే రద్దు చేయాలి. సిపిఎస్ విధానాన్ని అమలు చేయాలి. ఓపీఎస్ విధానాన్ని, ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలి. ఓపీఎస్ వెంటనే రెగ్యులర్ చేయాలి. అందరూ కాంట్రాక్ట్ అవుట్. జిందాబాద్, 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 జిందాబాద్.
నిర్లక్ష్య వైఖరి, ఉద్యోగ సమస్యల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఉద్యోగ సమస్యల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఉద్యోగ సమస్యల పట్ల నిర్లక్ష్య వైఖరి, నిర్లక్ష్య వైఖరి.
వర్ధిల్లాలి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికుల, పెన్షన్ల ఐక్యత.
జిందాబాద్, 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 జిందాబాద్. ఇవ్వాలి, ఇవ్వాలి.
థర్టీ పర్సెంట్ ఐఆర్లు వెంటనే, థర్టీ పర్సెంట్ ఐఆర్లు వెంటనే, పదకొండవ పిఆర్సీ ఏరియర్లు వెంటనే, పదకొండవ పిఆర్సీ ఏరియర్లు వెంటనే, పెండింగ్ లో ఉన్న అన్ని డిఏలు వెంటనే.
పెండింగ్ డిమాండ్లు సాధన కొరకు, అలాగే ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకి చెల్లించవలసిన సుమారు ఇరవై మూడు వేల కోట్ల రూపాయల బకాయిలను చెల్లించే విధంగా, అదేవిధంగా పదకొండో పిఆర్సీలో మరి రావాల్సిన ఎరియర్సు, డిఏ ఎరియర్సు, పన్నెండవ పిఆర్సీకి సంబంధించిన ఐఆర్ ముప్పై శాతం ఇవ్వాలని చెప్పి రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మరి జేఏసీ ఆధ్వర్యంలో ఏలూరు జడ్పీ ఆవరణలో పెద్ద ఎత్తున ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలతోటి మరి నిరసన వ్యక్తం చేస్తూ వారి న్యాయమైన డిమాండ్ల కోసం మరి రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి మరి తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికీ కూడా మరి ప్రభుత్వం దిగిరాకపోతే దశల వారీ కార్యక్రమంలో జరుగుతున్న ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి మరి రేపు కూడా భోజన విరామ సమయంలో ఉద్యోగులతోటి మరి ప్రదర్శనలు ఇచ్చుకుంటూ, అదేవిధంగా పంతొమ్మిదో తారీఖున తాలూకాల్లో ర్యాలీలు ధర్నాలు చేస్తూ, అదేవిధంగా ఇరవైన ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్న కలెక్టరేట్ల వద్ద మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి మరి అప్పటికీ ప్రభుత్వం దిగిరాకపోతే ఇరవై ఏడున ఏదైతే బీఆర్టీఎస్ రోడ్డు రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మూడో తారీఖున జరిగిన ఒక మహా ఉద్యమాన్ని తలపించే విధంగా మరొక ఉద్యమానికి రాష్ట్ర జేఏసీ మరి తెరతీస్తుందని, మరి అప్పటి వరకు ప్రభుత్వం దిగి రాకపోతే ఉద్యోగులంతా కూడా మరి ఎవరైతే తీవ్ర నిరాశలో ఉన్నారో ప్రతి ఉద్యోగికి ఈ రోజున ఉపాధ్యాయుడికి పెన్షనర్కి రావాల్సిన సుమారు లక్ష నుంచి మూడు లక్షల రూపాయలు, అదేవిధంగా పోలీసు వారికి రావాల్సిన సరెండర్ లీవులు, వీరందరి కోసం <clears throat> మరి మహా ఉద్యమాన్ని మేము చేస్తూ ఉన్నాం. లేకపోతే మెరుపు సమ్మె కూడా ఉద్యోగులు దిగడానికి సిద్ధంగా ఉన్నారని, ఆ విధంగా ప్రభుత్వం మరి దిగి రాకపోతే ఖచ్చితంగా ఉద్యమ కార్యాచరణని తీవ్రతరం చేసి ముందుకు సాగుతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. చాలా సంవత్సరాల నుంచి, నాలుగున్నర సంవత్సరాల నుంచి వేచి చూసాం. ఈ ప్రభుత్వానికి సరైన సమయం కూడా ఇచ్చాం, సహకరించాం. కరోనా ఉందని చెప్పారు, కరోనాని కూడా మరి ఉద్యోగులందరూ ఎంతోమంది చనిపోయి ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ కుటుంబాలు ఎవరైతే చనిపోయి ఉన్నారో వాళ్ళ కుటుంబాల్లో కూడా ఇవాళ వరకు కంపాషనేట్ అపాయింట్మెంట్స్ కూడా చాలామందికి ఇవ్వలేదు. మరి అవి కూడా ఇవ్వాలని చెప్పి కూడా మేము జేఏసీ తరపున అనేక సార్లు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసిన మరి మా యొక్క ఆవేదనను మరి పెడచెవిని పెట్టింది ప్రభుత్వం. మరి దీనికి మరి రాబోయే ఎన్నికల్లోపు వారు ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకోకపోతే నష్టపోయేది వాళ్లే కానీ ఉద్యోగులు మాత్రం కాదు. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించిన బిల్స్ ఇవాళ కాకపోతే రేపైనా వాళ్ళు ఏ ప్రభుత్వం వచ్చినా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇది మా న్యాయమైన డిమాండ్స్ కాబట్టి ఖచ్చితంగా పన్నెండో పీఆర్సీలో ఐఆర్ ఇవ్వాలి. ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లించకపోతే ఉద్యమాన్ని మటుకు ముందుకు తీసుకెళ్లి మరి అవసరమైతే మెరుపు సమ్మె కూడా మేము సిద్ధమని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో గల ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకి చెల్లించవలసిన ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఆర్థిక బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా జిల్లా ప్రజా పరిషత్తు భవన ఆవరణలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లందరిలో కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు. ఈ ప్రభుత్వం అనేక రకాల కుంటి సాకులు చెప్తుంది. మేము అడుగుతుంది ఏంటంటే, మేము దాచుకున్న జీపీఎఫ్లు, మేము దాచుకున్న ఏపీజీఎల్ఐలు, మేము దాచుకున్న సరెండర్ లీవులు, ఇవన్నీ కూడా ప్రభుత్వం మాకు ఉదారంగా ఇచ్చేదేం కాదు. ఈ జీపీఎఫ్లు మేము దాచుకున్న డబ్బులకి అలాగే ఏపీజీఎల్ఐ బాండ్స్కి ప్రభుత్వం కేవలం ట్రస్టీ మాత్రమే.
వాళ్ళందరూ కూడా ఒక ధర్మకర్త మాదిరిగానే ఉండాలి, కానీ మాకు రావాల్సిన డబ్బులు ఇచ్చే విషయంలో తాత్పర్యం చేస్తున్నారు. మరి పెళ్ళిళ్ళకి అట్లాగే చదువులకి పెట్టుకున్న జీపీఎఫ్ అడ్వాన్సులు కూడా పిల్లల బారసాలకు కూడా వచ్చే పరిస్థితి అయితే లేదు. ఇది ప్రభుత్వానికి చాలా సిగ్గుచేటు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఆర్థిక బకాయిలు, ఉద్యోగస్తులు చెల్లించిన ఆర్థిక బకాయిలు పెట్టిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కేవలం ఈ ప్రభుత్వమే. ఈ ప్రభుత్వం దీన్ని పరిష్కరించకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మేమైతే ఒకటే చెప్తున్నాం, జిల్లాలోని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లందరూ కూడా ఏకతాటిపై ఈ ప్రభుత్వం అవలంబిస్తున్న మొండి విధానాలకు నిరసనగా ఓపిక నశించి దిక్కులేని పరిస్థితుల్లోనే ఉద్యమానికి వచ్చామన్న విషయాన్ని ప్రభుత్వం గ్రహించి ఇమీడియట్గా చేయాలి. అట్లాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులర్ చేస్తున్నారు, ఈ రోజు వరకు కూడా ఒక ఎంప్లాయీని రెగ్యులర్ చేయలేదు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి జీతాలు పెంచలేదు. సిపిఎస్కి సంబంధించిన టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ప్రభుత్వం చెల్లవలసిన రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కూడా వారికి ప్రాణ అకౌంట్లకి వేయలేదు. అంటే ప్రభుత్వం మా దగ్గర కట్ చేసిన డబ్బులను కూడా వాడేసుకుని దుర్మార్గంగా వ్యవహరిస్తున్న ఈ తీరు, ప్రభుత్వ తీరుని ఎండగడటానికి ఈ రాష్ట్రంలో గల ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లందరూ సిద్ధంగా ఉన్నాం. మరి రేపు కలెక్టరేట్ల దగ్గర జరిగే ధర్నా కార్యక్రమాలు విజయవంతం చేస్తాం. ఇరవై ఏడో తారీఖు చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తాం. అప్పటికి కూడా ప్రభుత్వం స్పందించకపోతే ఏ క్షణాన్నైనా సరే మొత్తం యంత్రాంగానికి స్తంభింపజేస్తాం. దీనివల్ల ప్రజలకు కలిగే అసౌకర్యానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి కానీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లలో మాకు ఏ విధమైన సంబంధం లేదు. తక్షణం ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని ఈ సమస్యలను పరిష్కరించేలాగా ప్రయత్నం చేయాలి. ఉద్యోగస్తుల యొక్క న్యాయమైన డిమాండ్లు, ఆర్థికపరమైన డిమాండ్లు ఖచ్చితంగా మీరు మెరుగుపరిచి మాకు చెల్లించవలసిన డబ్బులు మీరు చెల్లించాలి. అట్లాగే పన్నెండో పీఆర్సీ వేసే వరకు కూడా ముప్పై శాతాన్ని ఐఆర్ని ప్రకటించే వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుందని చెప్పేసి ఈ మీడియా ముఖం ద్వారా ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం.
ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఓట్లతో గద్దెనెక్కిన ఈ ప్రభుత్వం నాలుగు నాలుగున్నర సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఫ్రెండ్లీ ప్రభుత్వంగా చెప్పి ఈరోజు ఉద్యోగుల్ని, ఉపాధ్యాయులు మొత్తం వర్కింగ్ క్లాసుని పక్కన పెట్టి పోతున్న పరిస్థితి కనపడతా ఉంది. అనేక పోరాటాలు చేస్తున్నాం. మాకు రావాల్సిన ఆర్థిక బకాయిల కోసం పోరాటాలు చేశాం. ఇరవై మూడు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు దాచుకున్న డబ్బులు ఇంతవరకు ఇవ్వని పరిస్థితి. అలాగే సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తానని చెప్పి జీపీఎస్ అనే దుర్మార్గమైన తీసుకొచ్చి అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం, దీన్ని మేము ఎండగడతా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని ఇవ్వాలి. అలాగే ఉద్యోగులు దాచుకున్న డబ్బులు, లోన్లు, పిఆర్ పిఆర్సీకి సంబంధించిన ప్రతిదీ కూడా చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ పన్నెండవ పిఆర్సీ సంబంధించి పిఆర్సీ అమలు చేసే వరకు థర్టీ పర్సెంట్ ఐఆర్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మేము అనేక పోరాటాలు యూటీఎఫ్గా చేస్తున్నాం. ఇప్పుడు జేఏసీతో కలిసి ఈ పోరాటంలో పాల్గొని రేపు ఇరవై ఏడవ తేదీన ఈ విజయవాడలో జరిగే ఆ మహాధర్నాకి వేలాది మంది ఉపాధ్యాయులు సమీకరించి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.